యూట్యూబ్ ఛానల్ పేరు మన ఆచారాలు సంస్కృతి సాంప్రదాయాలు. మొదటిగా వినాయకుడి గురించి చెప్పి నా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించుచున్నాను. తెలుగు సాంప్రదాయం ప్రకారం ముందుగా మనం ఏ పూజ చేసినా ఏ నోము చేసినా విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తాం. విఘ్నాలకు అధిపతి వినాయకుడు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ప్రతి కార్యానికి మనం ఈ శ్లోకం చదవడం అందరికీ తెలిసినది. కానీ దీనికి అర్థం పరమార్థం ఒకటి ఉన్నది. అదే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. శుక్లాంబరధరం, శుక్ల అంబరధరం, తెల్లని ఆకాశాన్ని వస్త్రంగా ధరించినవాడ. ఆకాశాన్ని ధరించడం అంటే సర్వాన్ని తన ఆధీనంలో ఉంచుకొనినవాడు, సర్వాధికుడు, సర్వజీవరాశికి ఆధారభూతుడని భావం. విష్ణుం విశ్వమంతటా వ్యాపించి ఉన్నవాడ, విష్ణు స్వరూపుడ. శశివర్ణం, శశము అంటే కుందేలు, శశి అంటే కుందేలు లక్షణం కలిగినవాడు. కుందేల లక్షణం ఏమిటి అంటే కుందేలు నేల మీద గాలిలో గెంతుతూ నడుస్తుంది. పూర్తిగా నేల మీద నడవదు, పూర్తిగా గాలిలోని ఎగరదు. ఇటువంటి ద్వంద్వ స్వభావం కలిగినది కాలము. అంటే 15 రోజులు శుక్లపక్షము, 15 రోజులు కృష్ణపక్షములతో ఎదుగుదల తరుగుదల ఉంటుంది కదా. అటువంటి కాలాన్ని తన వశంలో ఉంచుకునివాడ, కాలాతీతుడా అని భావం. చతుర్భుజం, నాలుగు భుజాలు కలిగిన వాడ. రోజులో ఒక భుజంగా, 15 రోజులతో ఏర్పడే పక్షం ఒక భుజంగా, రెండు పక్షాలతో ఏర్పడే మాసం ఒక భుజంగా, 12 మాసాలతో ఏర్పడే ఒక సంవత్సరం ఒక భుజంగా కలిగినటువంటి వాడా అని భావం. ప్రసన్నవదనం, గజాలన్నిటికీ రాజైన గజశ్రేష్ఠుడికి ప్రసన్న అని పేరు. అటువంటి గజశ్రేష్ఠుడికి ముఖం కలిగిన వాడ. ధ్యాయేత్ ధ్యానించుచున్నాను. సర్వ విఘ్నోపశాంతయే, సర్వ విఘ్న ఉపశాంతయే, సర్వ విఘ్నాల నుండి ఉపశాంతిని కలిగించమని, సర్వ ఆటంకాలను ఎదుర్కోగలిగిన వాడు, మనోధైర్యం కలిగించమని భావం. అందువలన మనం ఏ శుభకార్యం తలపెట్టినా ముందుగా మనం విఘ్నేశ్వరుని స్మరిస్తాం. మన ఆచారాలు సంస్కృతి సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ మీరు ఆదరించి లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.